నీకు శరీరమిస్తే, ఇంద్రియములనిస్తే, తెలుసుకోగలిగిన బుద్ధినిస్తే వెనక్కి తిరిగి ఈశ్వరుడిని నువ్వు చూడలేదు. చూడకపోవడం వల్ల ఏమైంది? నిన్నిప్పుడు ఏం చేస్తున్నామో తెలుసా? నడు అని మండిపోతున్న ఇసక మీద గాఢాంధకారంలో నీటి చుక్క ఇవ్వకుండా వీపు మీద కొరడాలు కొడుతూ కొన్ని రోజుల పాటు నడిపించి తీసుకుని పెడతారు. తీసుకెళ్లి కాలిపోతున్నటువంటి ఇనప స్తంభమునకు వేసి కట్టేస్తారు సూక్ష్మ శరీరాన్ని. దానికి ఒక శరీరం ఇస్తారు. అది తప్తమైపోతుంటుంది చేసిన పాపానికి. అప్పుడు ముంతురు తప్తతోయముల మొత్తు మొత్తురు ఉగ్ర గదాసిధారలన్ త్రింతురు పొట్ట ప్రేవులు వధింతురు మీద నిభేంద్ర పంక్తి నొప్పింతురు ఘోరభంగి కంపింతురు పముల కరిపింతురు పముల చేత బిట్టు ద్రొబ్బింతురు మీద గుండ్లు తినిపింతురు దేహము కోసి కండలన్. అగ్నిహోత్రంలో పారేస్తారు. అక్కడే కట్టేసి కత్తి తెచ్చి శరీరపు కండ కోసి తినరా అని మనకే పెడతారు. అప్పుడు ఆ కండ తానే తింటాడు. లేకపోతే కొంతమందిని కూర్చోపెట్టి కండలు కోసుకు తినండి అంటే వాళ్ళు ఆ కండలు కోసుకుని తింటూ ఉంటారు. చేసిన పాపమును చెప్తారు, చెప్పి శిక్ష వేస్తుంటారు. ఆనాడు నువ్వు చేసిన పాపము యొక్క ఫలితమును కిందనున్న వాళ్ళు అనుభవిస్తుంటారు సుఖముగా. పాపమునకు ఫలితమును నువ్వు ఒక్కడివి అనుభవిస్తూ. ఇలా అయిపోకుండా ఉండాలంటే అమ్మా ఒక్కటే ఒక మార్గమున్నది. ఏమిటో తెలుసా? అందరూ అంతటా నిండి ఉన్నటువంటి పరమాత్మ దర్శనము చేయలేరు. అది యథార్థము. కాబట్టి నువ్వేం చేస్తావు? అంతటా నిండిన వాడను నువ్వు చూడలేవు. కాబట్టి ఆ స్వామి పరమభక్తులైన వారిని ఉద్ధరించడానికి ఒక మూర్తిగా వచ్చి నిలబడినాడు. ఒక మూర్తిని నీ హృదయ స్థానమునందు నిక్షేపించు. స్పర్శ వాయువులోంచి వస్తుంది. అందుకే అమ్మయ్య చల్లటి గాలి తగిలిందండి అంటాడు. స్పర్శ ఎక్కడ తెలుస్తుంది? చర్మము చేత పట్టుకోబడుతుంది, వాయువులోంచి వస్తుంది. అందుకని వాయువన్న భూతములోంచి స్పర్శ అనబడేటటువంటి తన్మాత్ర ఇక్కడ చర్మము చేత గ్రహింపబడుతుంది. కాబట్టి ఇప్పుడు ఏం చేశాడు? బయట ఉన్న భూతములను ఇక్కడ ఉన్న భూతములకు తన్మాత్రలు పెట్టి అనుసంధానం చేశాడు. ఇవి పట్టుకోవడానికి సెంటర్స్ పెట్టాడు కొన్ని. కన్ను, ముక్కు, చెవు, నాలుక ఇవి పెట్టి, ఇవి పెడితే అవి తెలిసేసుకోగలవా? నాలుక పెట్టేసి రుచి చెప్పేమంటే చెప్పేస్తుందా? చెప్పలేదు. చెప్పడం కోసం తానే వీటి యందు ప్రవహించాడు. తన శక్తిని వీటి యందు నింపి నిబిడీకృతం చేశాడు. లోపల తాను పురుషుడై కూర్చున్నాడు. కూర్చుని ఈ ఇంద్రియములకు లౌల్యమును పెట్టాడు.
ఈ ఇంద్రియాలు ఏం చేస్తాయంటే ఆట ఆడడం మొదలెడతాయి. ఎప్పుడు చూసిందే చూడు, విన్నదే విను, ముట్టుకున్నది ముట్టుకో, వాసన చూసింది చూడు, ఆ రుచిని మళ్ళీ తెచ్చిపెట్టు అని ఇంద్రియాలు ఆడడం మొదలు పెడతాయి. వీ ఇరవై ఇంటికి నాలుగింటిని తోడు పెట్టాడు. అవి ఏమిటో తెలుసా అమ్మా? ఇలా ఎప్పుడో చేసిన దాన్ని మళ్ళీ గుర్తు తెచ్చుకున్నది చేయమండం, ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఓ పని చేయమండం, ఇలా రెండు పనులు చేసేదాన్ని సంకల్ప వికల్ప సంఘాతం అంటారు. అది మనస్సు. ఈ మనస్సు ఒక ఆలోచన చెప్తుంది, ఇది చెయ్యి అంటుంది. చెయ్యనా వద్దా ఒకరు నిర్ణయిస్తారు, అది బుద్ధి. ఈ చిత్తము, మనస్సు, బుద్ధి, దీనికి చిత్తం అనేటటువంటి దాన్ని ఒకటి తోడు తెచ్చాడు. ఈ చిత్తం అంటే ఏమిటో తెలుసా అండి? మీరు ఇత పూర్వం ఎప్పుడో అనుభవించినటువంటి ఒక సుఖాన్ని గుప్తంగా దాచిపెట్టుకుంటుంది. ఆ రుచి ఎలా ఉంటుందో లోపల టేప్ చేసి అట్టే పెడుతుంది, దాన్ని చిత్తం అంటారు. నాలుగో దాన్ని ఒక దాన్ని తీసుకొచ్చాడు. అసలు పెద్ద మాయ అక్కడే, దాని పేరు అహంకారము. ఇవన్నీ ఎప్పుడు పనిచేస్తున్నాయి? లోపలున్న పురుషుడి వల్ల పనిచేస్తున్నాయి. ఆ పురుషుడు తాను. అది కప్పబెట్టి తెలియకుండా చేసి ఇవన్నీ నేనంటుంటాడు. ఇవన్నీ దేని మీద ఆధారపడ్డాయి? ఈయన మీద ఆధారపడ్డాయి. ఈ గమ్మత్తేమిటి? ఈ బయటున్నవే ఇందులోకి వస్తున్నాయి. ఆ పృథివే ఇందులో పృథివిగా ఉంది, కొంచెం మట్టి, ఎంత రుద్దుకున్నా మట్టి వస్తుంది. అందులో నీళ్లే ఇందులోకి వస్తాయి, ఇందులో నీళ్లే అందులోకి వెడతాయి, అందులో గాలే ఇందులోకి వస్తుంది, ఇందులో గాలే అందులోకి వెడుతుంది, అందులోంచి అందులో ఉన్న ఆకాశమే ఇందులోకి వస్తుంది. మీకు చిత్రం ఏమిటో తెలుసా అండి? ప్రాణములు దేని మీద ఆధారపడ్డాయి? ఆకాశం మీద. ఎందుకో తెలుసా అండి? ఆయన హార్ట్ వాల్వ్స్ బ్లాక్ అయిపోయాయండి, చచ్చిపోయాడంటారు. బ్లాక్ అయిపోవడం అంటే ఏమిటండి? అక్కడ ఒక కన్న ఉంది, అందులోంచి రక్తం విడుతోంది, అదే ఆకాశం. ఆ ఆకాశం పూడుకుపోయింది అనుకోండి, ప్రాణం పోతుంది. ఆకాశము, ప్రాణము, వాయువు రెండూ కలిసి ఉంటాయి. ఉంటే ఈ శరీరము బయట ప్రపంచంతో ఎంత కాలము అనుసంధానము జరుగుతుందో అంతకాలము బ్రతికి ఉన్నాడంటారు. ఈయన లోపల నుంచి వెళ్ళిపోతే అనుసంధానం ఆగిపోతుంది. ఆగిపోతే ఏమైంది? చచ్చిపోయాడని అంటారు. కానీ మనిషి అసలు లోపల ఉండి అన్నింటినీ గుర్తుపడుతున్నవాడోడున్నాడు, వాడికి ఈ సుఖదుఖాలు వేటితో సంబంధము లేదు. ఎంత గమ్మత్తో తెలుసా అండి? మీరు ప్రతిరోజు చెప్పేస్తారు ఈ విషయాన్ని. ఈ మోకాలు నాకు నొప్పెడుతోంది అనుకోండి, డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి, డాక్టర్ గారు డాక్టర్ గారు నేను నొప్పిగా ఉన్నానండి అన్నాం. ఏమంటాను? డాక్టర్ గారు ఈ మోకాలు నొప్పెడుతోందండి అంటాను. ఈ మోకాలు నొప్పెడుతోందండి అంటే నేను నేను వేరు, ఈ మోకాలు వేరు కదా. డాక్టర్ గారు ఏమిటో కానండి, ఈ మధ్య ఈ శరీరానికి కొంచెం తేడాగా ఉంటోందండి, తలకాయ నొప్పిగా ఉంటోందండి, లేకపోతే మాట్లాడుతున్నప్పుడు గొంతు నొప్పెడుతోందండి, పూర్వంలా ఉండట్లేదు అంటాడు. అంటే గొంతు నొప్పిగా ఉన్నది అని తెలుసుకుంటున్నదోటి ఉంది, దానికి ఏ నొప్పి లేదు. ఇది నొప్పిగా ఉన్నదని తెలుసుకుంటోంది. ఇప్పుడు గొంతుకి నొప్పి లేదు అని తెలుసుకుంటోంది. గొంతుకి నొప్పి లేనప్పుడు దానికి నొప్పి లేదు, గొంతు నొప్పిగా ఉన్నప్పుడు దానికి నొప్పి లేదు. అది సుఖదుఖములకు అతీతముగా, అరే రే చన్నీళ్లు పోసుకోకుండా వేడి నీళ్లు మీదోసేసుకున్నావురా, ఒళ్ళు కాలిందిరా అని తెలుసుకుంటోంది. అయ్యో కాసిన చన్నీళ్లు కలపరా అంటోంది. కలిసిన నీళ్లు ఇప్పుడు కావలసినంత వేళ్ళలో ఉన్నాయిరా అని తెలుసుకుంటోంది. ఇవన్నీ తెలుసుకుంటున్నదేదో ఆ తెలుసుకున్నటువంటి ప్రజ్ఞ నీవు. అయితే అది వదిలిపెట్టేసి అవన్నీ ప్రసరిస్తున్న శరీరం ఏదుందో ఆ శరీరమును పట్టుకుని ఇది నేను, ఇది నేను, ఇది నేను అని మాయలో ఉన్నాడు. కాబట్టి ఏం చేస్తాడు? దీనికి ఏది సుఖమో అది సుఖం అనుకుంటున్నాడు, దీనికి ఏది దుఃఖమో అది దుఃఖం అనుకుంటున్నాడు. కాబట్టి దీనికి ఏది సుఖం? ఇది ఎప్పుడూ కూడా మార్చి మార్చి సుఖస్థానాల్ని మారుస్తుంది. ఏసీ ఉంటే బాగుందంటుంది, పడిశం పట్టిన తర్వాత అబ్బా బయటే పడుకుంటానంటుంది. కాబట్టి ఏమైంది? దీని సుఖము దీని దుఃఖమునకు వశుడవుతున్నాడు. ఇలా అయిపోతే ఏమైపోతుందో తెలుసా అమ్మా? ఇక్కడ ఉన్న పురుషుడు ఒక గమ్మత్తు చేస్తాడు. ఇక్కడ పురుషుడే బయట కాలముగా ఉంటాడు. ఇక్కడ వీడిని పసిగట్టలేవు, బయట కాలాన్ని ఆపలేవు. రెండూ నీ అధీనముల నుంచి దాటిపోతున్నాయి. నువ్వు తెలుసుకోవట్లేదు, ఎప్పుడు వెనక్కి వెళ్ళటం లేదు. ఈ కాలమునందు ఏమైపోతుంది? ఒక భయంకరమైన మాట చెప్పాడండి. నిజంగా ఆ మాట చెప్తే మీరు కొంచెం, నేను అంత వ్యగ్రతతో చెప్పలేను, కానీ మీరు కపిల గీత చదివితే కించిత్ భయం వేస్తుంది కూడా. ఈ శరీరము జర్జరీభూతమైపోతుందమ్మా. ఈ కర్మేంద్రియములకు ఉండే పటుత్వము ఉండదు. క్రమంగా ఏమైపోతుంది? ఈ శరీరములో కపవాత పైత్యములు పెరిగిపోతాయి. శరీరమంతా శ్లేష్మముతో నిండిపోతుంది. తిన్న పదార్థమును జఠరాగ్ని జీర్ణము చెయ్యదు. శరీరము ఇంకా లోపలికి పుచ్చుకోవడం మానేస్తుంది. నోటి వెంట మాట రావడం ఆగిపోతుంది. అప్పుడు వీడు ఒక శయ్యాగతుడై ఉండిపోతాడు. ఎందుకని? అసలు తత్వ విచారణ తానెన్నడూ చెయ్యలేదు. నేను నాది ఈ రెండు మాటలు పట్టుకున్నాడు. తను ఎంత అశాశ్వతమో తన చుట్టూ ఉన్న అనుబంధములు అంత అశాశ్వతములే అని తెలుసుకోలేకపోయాడు. ఊరికే పాపకర్మలన్నీ చేసి తీసుకొచ్చి ఇంట్లో పెట్టాడు. కానీ ఇప్పుడు ఈ పాపకర్మల యొక్క ఫలితమును అనుభవించవలసిన రోజు ఒకటి వస్తుంది. ఆ రోజున ఏ దర్శనమవుతుందో తెలుసా? దూతలు వస్తారు, యమదూతలు. వాళ్ళ ఆకారములు పరమ భయంకరములై ఉంటాయి. ఆ ఆకారములను చూస్తూనే కనుగుడ్లు అలా నిలబడిపోతాయి. భయమును పొందేస్తాడు. ఒకే ఒక ప్రాణవాయువు మిగిలిపోతుంది. అది పరిగెత్తి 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 ఎటు ఎటు నుంచి వెళ్ళిపోవాలో తెలియక కళ్ళల్లోంచి వెళ్ళిపోవచ్చు, చెవుల్లోంచి వెళ్ళిపోవచ్చు, ముక్కులోంచి వెళ్ళిపోవచ్చు, అపానద్వారంలోంచి వెళ్ళిపోవచ్చు, ఎటు నుంచో అటు నుంచి నిర్గమిస్తుంది. నిర్గమించిన తరువాత భటులు పట్టుకుంటారా ఆ ఆ సూక్ష్మ శరీరాన్ని పట్టుకుని తీసుకెళ్లడం మొదలు పెడతారు. తీసుకెళ్లేటప్పుడు ఏం చేస్తారో తెలుసా? నీవు చేసిన పాపముల చిట్టా చెప్పి తీసుకెడతారు. వాళ్ళే నిష్కారణంగా తీసుకెళ్లరు. నీకు శరీరమిస్తే, ఇంద్రియములనిస్తే, తెలుసుకోగలిగిన బుద్ధినిస్తే వెనక్కి తిరిగి ఈశ్వరుడిని నువ్వు చూడలేదు. చూడకపోవడం వల్ల ఏమైంది? నిన్నిప్పుడు ఏం చేస్తున్నామో తెలుసా? నడు అని మండిపోతున్న ఇసక మీద గాఢాంధకారంలో నీటి చుక్క ఇవ్వకుండా వీపు మీద కొరడాలు కొడుతూ కొన్ని రోజుల పాటు నడిపించి తీసుకుని పెడతారు. తీసుకెళ్లి కాలిపోతున్నటువంటి ఇనప స్తంభమునకు వేసి కట్టేస్తారు సూక్ష్మ శరీరాన్ని. దానికి ఒక శరీరం ఇస్తారు. అది తప్తమైపోతుంటుంది చేసిన పాపానికి. అప్పుడు ముంతురు తప్తతోయముల మొత్తు మొత్తురు ఉగ్ర గదాసిధారలన్ త్రింతురు పొట్ట ప్రేవులు వధింతురు మీద నిభేంద్ర పంక్తి నొప్పింతురు ఘోరభంగి కంపింతురు పముల కరిపింతురు పముల చేత బిట్టు ద్రొబ్బింతురు మీద గుండ్లు తినిపింతురు దేహము కోసి కండలన్. అగ్నిహోత్రంలో పారేస్తారు. అక్కడే కట్టేసి కత్తి తెచ్చి శరీరపు కండ కోసి తినరా అని మనకే పెడతారు. అప్పుడు ఆ కండ తానే తింటాడు. లేకపోతే కొంతమందిని కూర్చోపెట్టి కండలు కోసుకు తినండి అంటే వాళ్ళు ఆ కండలు కోసుకుని తింటూ ఉంటారు. చేసిన పాపమును చెప్తారు, చెప్పి శిక్ష వేస్తుంటారు. ఆనాడు నువ్వు చేసిన పాపము యొక్క ఫలితమును కిందనున్న వాళ్ళు అనుభవిస్తుంటారు సుఖముగా. పాపమునకు ఫలితమును నువ్వు ఒక్కడివి అనుభవిస్తూ. ఇలా అయిపోకుండా ఉండాలంటే అమ్మా ఒక్కటే ఒక మార్గమున్నది. ఏమిటో తెలుసా? అందరూ అంతటా నిండి ఉన్నటువంటి పరమాత్మ దర్శనము చేయలేరు. అది యథార్థము. కాబట్టి నువ్వేం చేస్తావు? అంతటా నిండిన వాడను నువ్వు చూడలేవు. కాబట్టి ఆ స్వామి పరమభక్తులైన వారిని ఉద్ధరించడానికి ఒక మూర్తిగా వచ్చి నిలబడినాడు. ఒక మూర్తిని నీ హృదయ స్థానమునందు నిక్షేపించు.